యా దేవకి నందన వాసువ ట్వంటీ సెకండ్ వస్తుంది మంచి కమర్షియల్ సినిమా అయినా అందులో ఒక కొత్త ట్విస్ట్లు అవన్నీ ఉండే ఉంటాయి ప్లస్ మేము కూడా కొంచెం కొత్తగా కనిపిస్తున్నాము అండ్ ఐ థింక్ విల్ ఎంటర్టైన్ యూ ఆల్ సో ట్వంటీ సెకండ్ ట్రైలర్ కూడా నచ్చింది అనుకుంటున్నాము సో చూసారండి

అంటే లైక్ ఇప్పుడు ఇప్పుడు నన్ను అడిగితే ఏదైనా యాక్షన్ సినిమా చేస్తే బాగుంటుంది అంటే సార్ అంటే అందులో నా డెసిషన్ ఏం లేదండి అర్జున్ బాల బాలా అండి యాక్చువల్లీ ఒప్పుకున్నప్పుడు హనుమాన్ ఇంకా బయటికి రాలేదు కానీ ప్రశాంత్ వర్మ అంటే లైక్ ఒక రెప్యుటేషన్ ఉంది ఆల్రెడీ లైక్ ఇప్పుడు ప్రశాంత్ వర్మ స్టోరీ ఇస్తున్నాడంటే మనకు ఆల్రెడీ తెలుస్తుంది ఏదో ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంటుంది లైక్ ఒక ట్విస్టులు కానీ ఏదో ఒకటి సంథింగ్ ది ఆడియన్స్ విల్ ఫైన్ ఇంట్రెస్టింగ్ అనేది సో ఆ కాన్ఫిడెన్స్ వెళ్ళి విన్నాను అండ్ దెన్ నాకు నచ్చేసింది స్పెషల్ హోమ్ వర్క్ అంటే లుక్ పైన వర్కౌట్లు కానివ్వండి లేకపోతే చాయిస్ ఆన్ మేకప్ ఆర్ జుట్టుకు కొంచెం రంగు పోయడం కానీ అండ్ ఆ డ్రెస్సింగ్ అదంతా లైక్ దట్ డ్రెస్ ద హోంవర్క్ ఆ లుక్ ఎలా తేవాలనేది దీనిపైన బాగా కష్టపడ్డాం కానీ ఒకసారి సెట్ కెయ్యాక ఇంకా అర్జున్ సార్ క్లారిటీతో వెళ్ళిపోవడం ప్రత్యేకం కారణం అంటే లైక్ సరైన స్టోరీ రాకపోవటం అండ్ సరైన మంచి రాకపోవటం సరైన తీసారు సార్ మీరు సరే లెజెండ్ వరకు బొయపల్లి దగ్గర చేసినట్టు అవును ఆ చేసారు చేసారు ఆ डेफिनेटగా బొయపల్లి గారి షేడ్స్ అని కనిపిస్తాయి సినిమా ఆయన ఐన్సిసిడే కదా అర్జున్ రేంజ్ లో మరి అంత వైలెన్స్ బ్లడ్ అంత ఉండదు మా సరిపడా మా హీరో సెకండ్ హీరో కదా సెకండ్ మూవీ కదా మరి హెవీగా పెట్టాం కూడా జనాలు మరీ టూ మచ్ రెండవ మూవీకి అంతా గుట్టిస్తున్నాను మూవీకి చాలా యాక్షన్ ఎక్కువ అంటే అందులో మొత్తం కామెడీ కలిపి ఇందులో కొంచెం ఒక డెప్త్ ఉంటుంది క్లైమాక్స్ ఎవరైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత కలిపాడు కదా డైరెక్ట్ ఫస్ట్ టూ అవర్స్ బట్ లాస్ట్ క్వీన్యూట్స్ కాపాడింది సినిమా సో మా మూవీ కూడా ఆ ఇంటర్వ్యూల్ దగ్గర రివీల్ అయ్యే ప్లాట్ అనేది ఎవరు బయటకి రివీల్ చేయకుండా ఉంటే బాగుండదు అందరు చూసిన వాళ్ళైనా సరే అది చెప్పారని తెలుసుకుందాం దేవుడి సినిమా ట్రెండింగ్ లోన్సెప్ట్ అదే లేదండి మేమేదో వాంటెడ్గా జనాల మీద రుద్దటానికి దేవుడిని వాడుకోలేదండి మా దేవుడు దేవుడు ఈ కృష్ణ సత్యభామ క్యారెక్టర్ నే దేవుడు తీసుకెళ్తాడు పలానా లైఫ్ లోకి మీరు ఇది చేయండి అని బీనింగ్ మూవీ బీనింగే దేవుడి నుంచి స్టార్ట్ అవుతుంది అక్కడ నుంచి ఇంకా కంసరాజు కృష్ణ క్యారెక్టర్ వస్తుంది అండ్ తనకి ఫ్యామిలీ అంటే ప్రేమ ఎక్కువ రివ్యూస్ చేయలేను క్యారెక్టర్ గురించి బట్ ఇది కాకుండా ఐ జస్ట్ లైక్ టు సే దట్ తనలో ఒక మంచి క్వాలిటీ ఉంది ఈస్ లైఫ్లో ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా ఒక ధైర్యంతో నిలబడుతుంది అండ్ ఐ థింక్ ఆ క్వాలిటీకి నేను చాలా రిలేట్ అయ్యాను ఆర్టిస్ట్